ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో వైదేహి పంచమిని హాస్పిటల్కి తీసుకెళ్తుంది అబార్షన్ చేయించడం కోసం. పంచమి కడుపులో పెరుగుతున్న మహారాణి విశాలాక్షిని నాగేశ్వరి కాపాడుకోగలదా? ఫణీంద్ర కరాళి చూస్తూ ఊరుకుంటారా? అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మోక్ష పంచమిని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళడానికి నిర్ణయించుకుంటాడు కదా. వచ్చి వాళ్ళ అమ్మతో ఇలా చెప్తూ ఉంటాడు, నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మా, కానీ ఇంట్లో నుంచి వెళ్ళక తప్పడం లేదు. ఆ పరిస్థితిని నువ్వే కల్పించావు. నేను నీ కళ్ళ ముందే ఉంటే నువ్వు అదే తలుచుకుని బాధపడడం నాకు ఇష్టం లేదు. అందుకే పంచమిని తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. అప్పుడైతే నేను ఎలా ఉన్నానో నాకు ఏమైందో అనేది నీకు తెలియదు కదా, అందుకే వెళ్ళాలనుకుంటున్నానమ్మా అని చెప్పి పంచమిని తీసుకుని వెళ్ళబోతూ ఉంటాడు. పంచమి మాత్రం వైదేహితో ఇలా చెప్తూ ఉంటుంది, అత్తయ్య నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. అదేంటంటే నేను మీరు చెప్పినట్లే అబార్షన్ చేయించుకోవడానికి ఒప్పుకుంటున్నాను అని చెప్తుంది. ఇక మోక్ష అయితే చాలా ఆశ్చర్యపోయి, పంచమి నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు చూస్తూ చూస్తూ నీ కడుపులో బిడ్డని నువ్వే చంపుకుంటావా? మన బిడ్డ మీద ఎన్ని ఆశలు పెంచుకున్నామో నీకు తెలీదా? అయినా బిడ్డని చంపుకోవడంలో నీ నిర్ణయం ఒక్కటే ఉంటే సరిపోతుందా? నేను ఒప్పుకోను పంచమి, నువ్వు అబార్షన్ చేయించుకోవడానికి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను అని మోక్ష చెప్తూ ఉంటాడు. పంచమి మాత్రము, మోక్షబాబు ఇంకా రూపుదిద్దుకొని పిండం మాత్రమే నా కడుపులో ఉంది, కానీ అత్తయ్య గారి ప్రేమ ఇరవై ఐదు సంవత్సరాల నాటిది. కంటికి కనిపించని బిడ్డ మీదే మనం అంత మమకారాన్ని పెంచుకుంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఎంతో ప్రేమగా పెంచుకున్న బిడ్డ మీద ఇంకెంత ప్రేమ ఉంటుంది మోక్షబాబు. అందుకే మీకోసం నేను నా బిడ్డని చంపుకోవాలని నిర్ణయించుకున్నానని చెప్పి వెళ్దాం పదండి అత్తయ్య అని చెప్పి అంటుంది పంచమి. బామ్మ, రఘురాము, మీనాక్షి పంచమికి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అనాలోచితంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు పంచమి. నేను చెప్పాను కదా గురువు గారిని కలిసిన తర్వాత మనం ఏ నిర్ణయమైనా తీసుకుందామని, అంత లోపల ఎందుకు తొందరపడుతున్నామని వాళ్ళు అడుగుతూ ఉంటారు. వైదేహి మాత్రం ఎంత తొందరగా పంచమిని హాస్పిటల్కి తీసుకెళ్లాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ నాగేశ్వరి వింటూ ఉంటుంది. తర్వాత నాగేశ్వరి బయటికి వచ్చేసి నాగదేవతను ప్రసన్నం చేసుకుంటుంది. నాగదేవత ప్రత్యక్షం అవగానే నాగేశ్వరి ఇలా చెప్తూ ఉంటుంది, నేను భయపడినట్టే పంచమి కడుపులో పెరుగుతున్న బిడ్డని తనే చంపుకోవడానికి సిద్ధపడింది. అలా చేయడానికి కారణం కూడా ఉంది మాత. ఆ కరాళి ఫణీంద్ర కలిసి పంచమి కడుపులో పెరుగుతున్న బిడ్డ వల్ల మోక్ష ప్రాణాలకే ప్రమాదమని బలంగా నమ్మించేలా చేశారు. అందుకే పాపం పంచమి ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. తన చేతులతోనే తన బిడ్డను చంపుకోవడానికి ఒప్పుకునింది అని చెప్తూ ఉంటుంది. నాగదేవత మాత్రం అలా జరిగితే నాగలోకానికి మహారాణి లేకుండా పోతుంది నాగేశ్వరి, నువ్వు ఎలాగైనా మన మహారాణి విశాలాక్షిని కాపాడాలి. నువ్వు ఒక పని చెయ్యి, పంచమిని కలిసి తన కడుపులో పెరుగుతున్నది ఎవరో తనకి తెలిసేలా చెయ్యి. తన కడుపులో పెరిగేది తన తల్లి అన్న విషయం పంచమికి తెలిస్తే పంచమి తన కడుపుని తనే కాపాడుకుంటుంది. ఈ అవకాశాన్ని పోగొట్టుకోకుండా ఎలాగైనా నువ్వు కలిసి ఈ విషయాన్ని చెప్పు అని చెప్పడంతో ఆ అవకాశం నాకు లేదు మాత, ఎందుకంటే పంచమి ఇంకొకసారి నన్ను కలవద్దని తన బిడ్డ మీద ఒట్టు వేసింది, అందువల్ల నేను పంచమిని కలిసే పరిస్థితి కూడా లేదు అని చెప్తుంది నాగేశ్వరి. అవకాశం ఉన్నా లేకపోయినా అవకాశాన్ని కల్పించుకొని మరి నువ్వు ఎలాగైనా పంచమిని కలిసి ఈ విషయాన్ని నువ్వు తప్పకుండా పంచమికి చెప్పాలి, లేదంటే మన మహారాణిని మనం కాపాడుకోలేమని చెప్పి నాగదేవత ఎలాగైనా నువ్వు ఈ కార్యాన్ని నెరవేర్చు అని చెప్పి మాయమైపోతుంది. ఇక్కడేమో మోక్ష వాళ్ళ ఇంట్లో పంచమిని మోక్ష నిలదీస్తూ ఉంటాడు. మనము మన బిడ్డ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నామో నీకు తెలీదా పంచమి? నీ చేతులతో నువ్వే మన ఆశలన్నింటినీ చంపేస్తావా? ఇంకా కళ్ళు తెరవని పసిగుడ్డుని నీ చేతులతో నువ్వే చంపేస్తావా అని అడుగుతూ ఉంటే బామ్మ మీనాక్షి మాత్రము ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం తర్వాత జీవితాంతం బాధపడేలా చేస్తుంది పంచమి అని చెప్తూ ఉంటే వైదేహి కోపంగా పంచమి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మీరందరూ ఎందుకు తనని మళ్ళీ నిర్ణయాన్ని మార్చుకునేలా చేస్తున్నారు? నేను ఇప్పుడే డాక్టర్కి ఫోన్ చేశాను, తను రమ్మని చెప్పిందని చెప్పి పంచమిని తీసుకువెళ్లబోతూ ఉంటే మోక్ష అడ్డుపడతాడు. వైదేహి మోక్షని రూమ్ లోకి తోసేసి బయట డోర్ లాక్ చేసేస్తుంది. తలుపు ఎవరైనా తీశారంటే నేను చచ్చినంత ఒట్టే, నేను హాస్పిటల్కి వెళ్లి తిరిగి వచ్చే వరకు ఎవరూ తలుపు తీయొద్దని చెప్పి పంచమిని తీసుకుని వైదేహి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మోక్ష మాత్రం లోపల చేరి తలుపు తీయమని అరుస్తూనే ఉంటాడు, కానీ ఎవ్వరూ తలుపు తీయరు. మోక్ష వాళ్ళ ఇంట్లో జరిగేదంతా కరాళి ఫణీంద్ర అంజనంలో చూస్తూ ఉంటారు. కరాళి చెప్తూ ఉంటుంది, నా శత్రువును పుట్టకుండా చేస్తున్నాను, నాగలోకానికే మహారాణి లేకుండా చేస్తున్నాను, నేను అనుకున్నది జరగబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఫణీంద్ర, కానీ ఇప్పుడే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆ నాగేశ్వరిని ఎదుర్కోవాలి, ఆ నాగేశ్వరి ఆ పంచమి కడుపు తీసుకోనీయకుండా అడ్డుపడుతుంది అని చెప్తూ ఉంటే ఫణీంద్ర మాత్రం నాగేశ్వరిని ఎదుర్కోవడానికి నాకు ఎలాంటి శక్తులు లేవు ఇప్పుడు అని చెప్తాడు. నీకు శక్తులు లేకపోతే ఏమైంది ఫణీంద్ర, నాతో రా, మనిద్దరము వెళ్ళి ఆ నాగేశ్వరి పంచమికి అడ్డుపడకుండా చేద్దాము, ఎలాగైనా పంచమి అబార్షన్ చేసుకునేలా చెయ్యాలి అని వాళ్ళిద్దరూ అక్కడి నుంచి బయలుదేరతారు. జరగబోయే ఎపిసోడ్ లో పంచమిని అబార్షన్ చేయడం కోసం అబార్షన్ చేసే రూమ్ లోకి డాక్టర్ తీసుకెళ్తుంది. మరొక పక్క నాగేశ్వరి తన ప్రయత్నాలు తను చేస్తూ ఉంటుంది. మోక్ష మాత్రం ఇంట్లో నుంచి తప్పించుకుని పరిగెడుతూ ఉంటాడు. కరాళి ఫణీంద్రలు కూడా అవకాశం కోసం చూస్తూ ఉంటారు. మరి నాగేశ్వరి అబార్షన్ జరగకుండా అడ్డుపడుతుందా? కరాళి ఫణీంద్రలు చూస్తూ ఊరుకుంటారా? మోక్ష సమయానికి హాస్పిటల్ కి చేరుకుంటాడా? ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలంటే రేపటి వరకు ఎదురు చూడాల్సిందే మరి.